సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం గ్రామ సర్వే నెంబర్ 27లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గత 3 నెలల క్రితం 9 ఎకరాల అసైన్ భూమిని 4 పరిశ్రమలకు కేటాయించింది టీసీఐఐసి. పరిశ్రమలకు కేటాయించిన భూమిని ఈ రోజు చదును చేస్తుండటంతో గ్రామస్తులు, రైతులు ఆందోళనకు దిగారు. గత కొన్ని సంవత్సరాలుగా కబ్జాలో ఉంటూ పంటలు పండించుకుంటున్న రైతులు మా భూములు మాకే కావాలంటూ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుండటంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకుని రైతులు, ఆందోళనకారులను అరెస్ట్ చేసి పోలీసు పహారాలో భూమిని చదును చేశారు పరిశ్రమ యాజమాన్యం.
అప్పచెప్పారు ఈ భూమి అంతా. 27 సర్వే నెంబర్లో 65 ఎకరాల భూమిలో 9 ఎకరాల భూమిని ఈరోజు గతంలో ఇంకో 20 ఎకరాలు ఇంతకుముందే ఇచ్చిర్రు. ఇప్పుడు ఒక 9 ఎకరాలు టీఎస్ఐ పాస్ అప్పచెప్పేసేసి, టీఎస్ఐ పాస్ అప్పచేసి రైతులను మొత్తానికి ఇలా ముంచేసిర్రు. సామి సామి శరణం. ఈ TRS Party పాపమే ఈరోజు రైతులకు ఇట్లా జరిగింది. ఎన్నో గొప్పలు చెప్పారు TRS Party. కేసీఆర్ సార్ వచ్చేసి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని మభ్యపెట్టి TRS Party అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను మొత్తము నాశనం చేసిర్రు. రైతుల పొలాలు గుంజుకుంటున్నారు. బంగారం అటువంటి పంటలు పండే పొలాలు ఇవాళ రైతుల పొలాలు పంటలు పండే పొలాలు, కంది మొక్కజొన్న వేసే పొలాలు మొత్తం గుంజుకుంటున్నారు TRS Party వాళ్ళు. ఇచ్చిన పాపమే. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అన్న మాకు ఏమైనా న్యాయం చేస్తుందని మేము కోరుకుంటున్నాము. మేము 65 సంవత్సరాల నుంచి ఈ శల్కలు కొట్టి దున్నుతున్నాం సార్. మా తాతలు ముత్తాతలు మా నాయనలు ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఇలా మేము చేస్తున్నాం. ఇప్పుడు మేము కూడా ఒక 20 సంవత్సరాల నుంచి నేను చేస్తున్న పొలము. అయినా వీళ్ళు 20 సంవత్సరాలు కాదు, ఒక 5-6 సంవత్సరాల క్రితం కారిస్ఖాతా చేసిర్రు. ఈ భూమిని కారిస్ఖాతా చేసేసి టీఎస్ఐ పాస్ అప్పచెప్పారు. ఇప్పుడు మమ్మల్ని ఏదైనా గవర్నమెంట్ ఈ TRS Party వచ్చి మమ్మల్ని నాశనం చేసింది కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మా మీద దయదలిచి రైతులకు ఏదైనా సేవ చేసి మా భూములు మాకు అప్పచెప్పాలని, మా భూములు మాకు ఇవ్వాలని. ఇవాళ ఈ భూములు ఇక్కడ రింగ్ రోడ్డుకు దగ్గర ఉందని చెప్పేసి ఎంఆర్ఓ అధికారులు పోలీసులను పెట్టి పారామిలిటరీ ఇవాళ ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమైతలేదు, ఇక్కడ ఏం చేస్తున్నారో అర్థమైతలేదు.
జిన్నారం మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ గడ్డపోతారం అనే గ్రామంలో సర్వే నెంబర్ 27లో మనం 2016లో 9 ఎకరాల భూమి టీఐసిస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందులో ఉన్న అసైనీస్ గతంలో వాళ్ళకి 39 ఎకరాలలో అసైనీస్కి మన పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు అసైన్మెంట్ రూల్స్ని వైలేట్ చేయడం జరిగింది. ఇటుకల బట్టీలు పెట్టి వాళ్ళకి వ్యాపార పరంగా దీన్ని ఉపయోగించడం వలన, అసైన్మెంట్ యాక్ట్కి విరుద్ధంగా చేయడం వలన దీనిని మేము ప్రభుత్వము 2016లో రెజ్యూమ్ చేసుకోవడం జరిగింది అసైన్మెంట్ యాక్ట్ కింద. తర్వాత 2016లో ఈ యొక్క భూమిని, ప్రభుత్వ భూమిని టీఐసిస్కి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది రైతులు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుండి, 8 సంవత్సరాల నుండి కోర్టులో జరిగింది కేసు నడుస్తుంది. ఈ 8 సంవత్సరాల్లో వాళ్ళు కోర్టు వాళ్ళకి వ్యతిరేకంగా ఇవ్వడం జరిగింది. టీఐసికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇవ్వడం వలన ఈరోజు టీఐసికి వాళ్ళు ఈ భూమిని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.